దేశంలోనే అతిపెద్ద బీమా కంపెనీ కోట్లాది మంది ప్రజలకు భారీ కానుకను అందించనుంది. రాముడు నివసించే అయోధ్యలోని రామమందిరంలో సామాన్యులకు ఈ బహుమతి లభిస్తుంది. అవును, LIC సామాన్య ప్రజల కోసం కొత్త బీమా పాలసీ జీవన్ ధార 2ని ప్రారంభించింది. ఇది జనవరి 22 నుండి అందుబాటులో ఉంటుంది. ఇది వ్యక్తిగత, పొదుపు, వాయిదా వేసిన యాన్యుటీ ప్లాన్. అలాగే ఇది non linked, non participating annuity scheme. LIC Jeevan Dhara 2ని ఆన్లైన్, ఆఫ్లైన్ మోడ్లో జనవరి 22, 2024 నుండి కొనుగోలు చేయవచ్చు. జీవనధార 2 పాలసీలోకి ప్రవేశించడానికి కనీస వయసు 20 సంవత్సరాలు. ఎంచుకున్న యాన్యుటీ ఎంపికపై ఆధారపడి పాలసీ తీసుకునేందుకు గరిష్ట వయసు 80 లేదా 70 లేదా 65 సంవత్సరాలు. LIC ప్రకారం మొదటి నుండి యాన్యుటీ గ్యారంటీ ఇవ్వబడుతుంది. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పథకంలో పాలసీదారులకు 11 యాన్యుటీ ఎంపికలు అందుబాటులో ఉంచబడ్డాయి. వృద్ధాప్యంలో అధిక వార్షిక రేట్లకు కూడా నిబంధన ఉంది. LIC జీవనధార 2 ముఖ్యాంశాలు. ఈ బీమా పాలసీలో వాయిదా వ్యవధిలో కవర్ ఇవ్వబడుతోంది. వాయిదా వ్యవధిలో లేదా పాలసీ ప్రారంభంలో అదనపు ప్రీమియం చెల్లించడం ద్వారా మీ యాన్యుటీని పెంచుకోవచ్చు. డెత్ క్లెయిమ్ మొత్తాన్ని యాన్యుటీగా లేదా వాయిదాలలో తీసుకునే అవకాశం ఉంది. ఈ పాలసీలో మీకు లిక్విడిటీ ఆప్షన్ కూడా ఇవ్వబడింది. ఈ బీమా పథకంలో వాయిదా వ్యవధిలో మీరు ప్రీమియం లేదా కొనుగోలు ధరతో పాటు రుణ సౌకర్యాన్ని కూడా పొందుతారు. రెగ్యులర్ ప్రీమియం వాయిదా కాలం 5 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వరకు ఉంటుంది. సింగిల్ ప్రీమియం వాయిదా కాలం 1 సంవత్సరం నుండి 15 సంవత్సరాల వరకు ఉంటుంది. మూడవ ఎంపిక సింగిల్ యాన్యుటీ, జాయింట్ యాన్యుటీ. ఈ పాలసీని తీసుకోవాలంటే వారు తమ అవసరాన్ని బట్టి యాన్యుటీ ఎంపికను ఎంచుకోవచ్చు. ఇది కాకుండా వార్షిక, అర్ధవార్షిక, త్రైమాసిక, నెలవారీ వంటి అనేక యాన్యుటీ చెల్లింపు పద్ధతులు ఉన్నాయి. అయితే యాన్యుటీ ఎంపికను ఎంచుకున్న తర్వాత దానిని మార్చడం సాధ్యం కాదు. డిసెంబర్ 7, 2023న LIC Jeevan Utsav బీమా యోజనను ప్రారంభించింది. ఇది హామీ ఇవ్వబడిన జీవితకాల ఆదాయ ప్రణాళిక. ఎంచుకున్న ప్రీమియం చెల్లింపు వ్యవధిపై ఆధారపడి నిర్దిష్ట సంవత్సరాల తర్వాత ఏటా 10% హామీ మొత్తం తిరిగి చెల్లించబడుతుంది.